గోదావరి అందాల్లో భాగంగా మీకు రాజమండ్రి పుష్కరాల రేవు పౌర్ణమి రోజున జనాలు స్నానాలకు వచ్చారండి. ఇదంతా పుష్కరాల రేవు. ఈ రేవులో అనేక దేవాలయ సముదాయం ఉందండి. అందరూ ఇక్కడ ఉదయం చక్కగా పూజలు అవి నిర్వహించుకుంటారు. చూడండి, రాజమండ్రి గోదావరి పుష్కరాల రేవు. అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మహాతల్లి అందాలు చూడండి, ఆనందించండి, పరవశించండి. తల్లికి ఒక దండం పెట్టుకోండి అందరూ. ఎవరో వీరభద్రుడు సంబరం చేసుకుంటున్నారండి. ఈ జిల్లాలో చాలా ఫేమస్ వీరభద్ర సంబరం. గోదావరి మాతకి ఇక్కడి నుంచే సాయంత్రం హారతి ఇస్తారండి. అందరికీ నమస్కారం. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. నమస్తే, సెలవు. మీ నారాయణరావు.